నమస్తే, welcome to our channel. Y C P ఇలా అధికారాన్ని కోల్పోయిందో లేదో, ఇంకా chandrababu గారి ప్రమాణ స్వీకారం చేయకముందే అప్పుడే టీడీపీ మీద ఆరోపణలు మొదలుపెట్టింది. టీడీపీ కార్యకర్తలు మరి వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేస్తున్నారు వాళ్ళ ఇళ్లపై అని చెప్పి మరి గవర్నర్కి ఇటు Perni Nani కావచ్చు, yv subbareddy కావచ్చు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి. అసలు నిజంగానే ఈ దాడులు జరుగుతున్నాయా? మరి ఇవే దాడులు అంటే గత ఐదేళ్లలో జరిగిన వాటిని ఏమంటారు? అసలు మరి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినట్టుగా పరిస్థితి అక్కడ ఉందా? ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు కామన్ మ్యాన్. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో ఎలా అధికారం కోల్పోయిందో లేదో వైసీపీ అప్పుడే మొదలుపెట్టేసింది అధికార పక్షం మీద కంప్లైంట్స్. సో ఎలా చూడొచ్చు అంటారు? నిజంగానే వాళ్ళు ఆరోపిస్తున్నట్టు అక్కడ దాడులు జరుగుతున్నాయంటారా? అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇప్పటికీ నడుస్తుంది అక్కడ. ఎందుకు అంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ కేంద్ర బలగాలు అక్కడే ఉంటాయి అని చెప్పి ఎన్నికల కమిషన్ ఎప్పుడో చెప్పింది. ఈ నేపథ్యంలో అసలు దాడులు జరిగే అవకాశం ఉంటుందంటారా? వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఒకటండి, మీరు అడిగారు దాడులు జరుగుతున్నాయని. అసలు తెలుగుదేశం పార్టీ ఇంకా ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు. ఏర్పాటు చేయకముందే ఈ విధంగా దాడులు జరుగుతున్నాయని చెప్పడం వైసీపీ కావాలని ఒక మైండ్ గేమ్ ఆడుతూ ఉంది అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ మైండ్ గేమ్ గురించి నేను ప్రధానంగా చెప్పదలుచుకున్నానంటే, వైసీపీ ఓడిపోవడానికి, ఘోర ఓటమి చెందడానికి, ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా ఓడిపోవడానికి వైసీపీ కారణం ఏంటంటే మెయిన్గా వాళ్ళు చేసిన రౌడీయిజం, గూండాయిజం వల్లే వాళ్ళు ఓడిపోయారు. వాళ్ళు చేసిన గూండాయిజం, రౌడీయిజం వల్ల సామాన్య ప్రజలు విరక్తి చెంది వైసీపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించారు. ఈరోజు ఏమంటే వాళ్ళు అదే బురదని ప్రత్యర్థులపైన ఎట్టైనా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తన పైన బురద ఉంటే ఏంటంటే అది ప్రత్యర్థులపైన చల్లాలనుకుంటాడు. ఇది ఇప్పుడు తొలిసారి కాదు. గతంలో తనపైన అవినీతి ఆరోపణలు వచ్చాయని chandrababu నాయుడు గారి పైన కూడా ఎట్టైనా అవినీతి పరుడు ముద్ర వేయాలని చెప్పి ఎంతగానో ప్రయత్నించాడు, చూసాం. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు దాడులు చేసి ఓడిపోయారు. అందుకని ఏంటంటే ప్రత్యర్థి పార్టీ కూడా దాడులు చేస్తూ ఉంది అని చూపివ్వడానికి కోసం వీళ్ళు ఏం చేస్తున్నారు, దాడులు పైన జరగకపోయినా కానీ ఏదో ఒక ఊర్లో ఒక ఇద్దరి మధ్య వ్యక్తుల మధ్య జరుగుంటుంది, అది పార్టీలకు సంబంధం ఉండదు. ఆ గొడవను కూడా ఈ పార్టీ వాళ్ళే చేశారని చెప్పి ఈ విధంగా చూపించడం. ఎక్కడన్నా ఒక రోడ్డుకు అడ్డంగా ఏదన్నా ఒక దిష్టి బొమ్మ ఉంటే ఆ దిష్టి బొమ్మను ఆ రోడ్డుకు అడ్డంగా నుంచి తొలగించినప్పుడు అది వీళ్ళే చేశారని చెప్పి, అంటే కావాలని లేని గొడవలను కూడా వీళ్ళే జరిగాయని చెప్పి జనాలు నమ్మేయాలని చూస్తూ ఫేక్ విష ప్రచారానికి తెరలేపారు. నిన్న జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక పెద్ద ట్వీట్ కూడా వేశాడు, నేను కార్యకర్తలను కాపాడుకుంటాను, నేను ఇదేదో చేస్తాను ఆ దాడులు అని చెప్పి. అయ్యా జగన్మోహన్ రెడ్డి, పల్నాడు ప్రాంతంలో నీ పార్టీ శాసనసభ్యులు అడ్డంగా గొంతులు గోయిచ్చారు. బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి ఒక వ్యక్తి కారును పగలగొట్టిచ్చాడు, పొలిట్ బ్యూరో మెంబర్ తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా రాయలసీమలో ఎంతోమంది పేదవాళ్ళ అంగళ్ళు ఇవన్నీ కూల్చారు నీ పార్టీ ఎమ్మెల్యేలు. ఆ రోజు ఈ మాటలు ఆ రోజు మాట్లాడి ఉండొచ్చు కదా. ఈరోజు అధికారం కోల్పోయే తాలికి నువ్వెలా ఓడిపోయావో తెలుసుకొని అది ప్రత్యర్థులపైన బురద చల్లుతున్నావంటే నువ్వు ఎంత దిగజారిపోయినా ఒక్కసారి అర్థం చేసుకో. ఈ పేరు నానిని ఇవన్నీ అడుగుతూ ఉన్నాం సూటిగా. chandrababu నాయుడు గారు సభలకు పోతుంటే, లోకేష్ గారు బహిరంగ సభల్లో పాదయాత్ర చేస్తుంటే దాడులు చేశారు కదా, అప్పుడు ఎందుకు ఈ విధంగా మాట్లాడలేదయ్యా? ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు అసలు ఏం గొడవలు జరగకపోయినా వీళ్ళు తీసుకొని వస్తూ ఉన్నారంటే
నంద్యాలలో chandrababu గారి మీద దాడి జరిగినప్పుడు కూడా వాళ్ళు అన్న మాటలు మరి
అవును ఇప్పుడు ఏమంటే ఇవన్నీ ఎందుకంటే వీళ్ళు ఓట ఓడిపోయారు, ఇంకా ప్రత్యర్థులపైన ఏదో ఒక బురద జల్లాలి కదా, అందుకని ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని విష ప్రచారాలు చేసినా జనాలు నమ్మే పరిస్థితులు లేరు. ఇంకా chandrababu Naidu గారు ప్రమాణ స్వీకారం కూడా చేయాలి. ప్రమాణ స్వీకారం చేయకముందే మీరు ఈ విధంగా బురద జల్లుతూ ఉన్నారంటే మీ విలువ పోగొట్టుకుంటారు. మీరు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు మీకు. మీరు ఒక బాధ్యత గల శాసనసభ్యులుగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తే బాగుంటుంది. లేకపోతే ఆయనకు కూడా వచ్చే శాసనసభలో మళ్ళీ రేపు జరగబోయే శాసనసభకు ఆ స్థానం కూడా ఉండదు. కనీసం శాసనసభ్యుడిగా కూడా గెలిచే పరిస్థితి ఉండదు జగన్మోహన్ రెడ్డికి. ఇకనైనా హుందాగా ఉండండి, హుందాతనమైన రాజకీయం చేయండి. తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారు ఇప్పుడు ఎక్కడున్నారండి? ఢిల్లీలో ఉన్నారు. ఆయన ఏంటంటే రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం, అదేవిధంగా కేంద్రంలో వాళ్ళ యొక్క భాగస్వామ్యం గురించి ఆవిడ గురించి చర్చలు జరుపుతూ ఉంటే ఇక్కడ అసలు రాష్ట్రంలో ప్రశాంతంగా అంటే సెంట్రల్ ఫోర్సెస్తో ఉంటే వీళ్ళు కావాలని ఈ విధంగా వక్రీకరిస్తున్నారంటే వీళ్ళకి ఎంత భయం పుట్టుకునిందో చూడండి. అంటే వీళ్ళు ఏంటంటే కొట్టకపోయినా కానీ కొట్టారు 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 అంటా ఉన్నారు. ఎందుకో తెలుసా? రేపు ఏమన్నా చేస్తారేమో అనే భయంతో వీళ్ళు ముందు నుంచి ఈ విధంగా అంటూ ఉంటే రేపు వీళ్ళు మనం కొట్టరేమో అనుకుంటూ ఈ విధమైన దా ధోరణిలోకి వస్తూ ఉన్నట్టు నాకు అనిపిస్తూ ఉంది. ఇకనైనా మారండి, విష ప్రచారాలు చేయడం ఆపండి. Perni Nani గారు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా రాష్ట్రంలో ఏం గొడవలు జరిగాయో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక శ్వేతపత్రం వదలండి. రేపు తెలుగుదేశం పార్టీ వదులుతుంది, దానికి సమాధానం చెప్పండి ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళు కొంతమంది అధికారులను చేతుల్లో పెట్టుకొని నానా రకాల హింసలు పెట్టాడు. కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి, గౌతమ్ సవాంగ్ వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళారయ్యా? అతను ఎవరో రిషాంత్ రెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, పక్కన ఒక తోకుండే వాళ్ళందరినీ పదవులు ఇచ్చుకొని జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? రాష్ట్రం మొత్తం రౌడీజం చేయించాడు. ఆ రోజు మీ నోర్లు ఎక్కడికి పోయినాయి? మీరు రౌడీజం చేసింది మీది నేర చరిత్ర. chandrababu నాయుడు గారు నీతిగా నిజాయితీగా బతికారు ఆయన నలభై ఏళ్ళ రాజకీయ చరిత్రలో. ఈరోజు రౌడీజం ఎవరో తెలుసా? రాజారెడ్డి ఎవరో మాట్లాడదాం. రాజారెడ్డి ఎక్కడి నుంచి వచ్చాడు? కొంతమంది దళితులు ప్రాణాలు తీసి ఊళ్ళు గాల్చి ఒక ఆకు రౌడీ ఎవరు? రాజారెడ్డి. ఆ రాజారెడ్డి ఎవరో తెలుసా? రాజశేఖర్ రెడ్డి తండ్రి. రాజశేఖర్ రెడ్డి రౌడీజం చేసి కొంతమంది ప్రాణాలు తీయేస్తే అవి రాజారెడ్డి తనపైన వేసుకొని తన కొడుకును కాపాడాడు. అలాంటి నేర చరిత్ర గల కుటుంబం వీళ్ళది. అంతెందుకు సొంత చిన్నాన్నని చంపుకున్న నేర చరిత్ర వీళ్ళది. రౌడీజం వీళ్ళు చేస్తారు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ రౌడీజం చేయదు, ప్రజలకు మంచి చేస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు రేపు కూడా ప్రజలకు మంచి చేయడానికి తెలుగుదేశం పార్టీ ఉంది. వీళ్ళు విషపరిచాలు చేస్తే జనాలు నమ్మే పరిస్థితులు లేరు. వీళ్ళని ప్రతిపక్ష స్థానం కూడా రాకుండా కూర్చోబెట్టారంటే వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి.
అలాగే ఇప్పుడు పార్టీ ఓడిపోయిన తర్వాత కొంతమంది చనిపోతున్నారు అంటే వైసీపీ పార్టీ ఓడిపోయిందని చనిపోతున్నారు అంటున్నారు. మళ్ళీ శవరాజకీయం చేయడం మొదలుపెట్టింది వైసీపీ అని కూడా వార్తలు వస్తున్నాయి. దీనికి ఏం చెప్తారు?
ఒకటి, శవరాజకీయం చేయడం జగన్మోహన్ రెడ్డి కొత్త కాదు. వాళ్ళ నాయన చనిపోయినప్పుడు, వాళ్ళ నాయన ఎవరు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయినప్పుడు ఎవరెవరో చనిపోయారన్నారు, కానీ ఒకరు కూడా చనిపోలేదు. అంటే అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి ఏమంటే ఇప్పుడు జనాలు లేక రావడానికి ఇంకేమి లేదు. అందుకని ఏంటంటే సాధారణ మరణాలను కూడా శవరాజకీయం అంటే ఈ వీని ఓడిపోతే ఏదో చచ్చిపోయారు అన్నట్టుగా ఏదో వక్రీకరించాలని చూస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఓడిపోయింది ఎంతెంత మెజారిటీలతో తెలుసా? నలభై వేలు, ఇరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు. బహుశా రాష్ట్ర చరిత్రలో ఇంత భారీ మెజారిటీలు తొలిసారి రావడం అంటే అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఏ విధంగా చీకొట్టారు. ప్రతిపక్ష హోదా కూడా రాకుండా చీకొట్టారు జగన్మోహన్ రెడ్డిని. అర్థమవుతూ ఉందా అండి? జగన్మోహన్ రెడ్డి ఎంత చేతగాని అర్థమో తెలుసా? ఇక్కడ ఈయన chandrababu Naidu గారిని ఉద్దేశించి అంటాడు. chandrababu Naidu గారు గతంలో జరిగిన ఎన్నికల్లో, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో chandrababu Naidu గారు ఈ తెలుగుదేశం, జనసేన, మళ్ళీ అదేవిధంగా వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్, బీజేపీ ఐదు పార్టీల మధ్య పోరాటం జరిగితే అప్పటికి ఇరవై మూడు స్థానాలు గెలిచి ఇరవై మూడు స్థానాలు గెలిచి ప్రతిపక్ష హోదా సంపాదించుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం అన్నా కానీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమైంది తెలుసా? ఇప్పుడు straight to fight to fight రెండు పార్టీల మధ్య, రెండు, ఒకటి కూటమి, ఒకటి వైఎస్ఆర్సీపీ. కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఈయనకి ఇవ్వలేదంటే అర్థం చేసుకోండి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా చీకొట్టారు. జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా భూస్థాపితం చేసేశారు ప్రజలు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. కేవలం పదకొండు, ఆ పదకొండు కూడా ఏంది జస్ట్ మెజారిటీలు. పెదిరెడ్డి ఆరు వేలు, రాజంపేట ఏడు వేలు, ఇవి పదివేలు. అంటే ఒక నాలుగైదు పంచాయతీలు మారుంటే ఇవి కూడా మెజారిటీలు మారిపోయి ఉంటాయి, ఓడిపోయి అంటారు. అంటే మిగతా వాడిని దర్శి కావచ్చు, ఆలూరు కావచ్చు, అన్ని చిన్న చిన్న మెజారిటీలే, పదివేలు లోపలే. అంటే అర్థం చేసుకోండి, అవి కూడా రెండు మూడు పంచాయతీలు మారుంటే వైఎస్ఆర్సీపీ కనీసం సింగిల్ డిజిట్లో నిలిచిపోయి ఉంటుంది, కనీసం ఐదు స్థానాలు కూడా వచ్చుండవు. అది వీళ్ళ రియాలిటీ. అంటే ప్రజలు ఆ విధంగా చీకొట్టారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మారితే మంచిది, లేకపోతే రేపు ఈ రోజు వచ్చిన పదకొండు స్థానాలు కూడా రేపు భవిష్యత్తులో రావు. కనీసం శాసనసభ గేటు కూడా దాకలేడు జగన్మోహన్ రెడ్డి. భూ సమాధి కట్టేస్తారు ప్రజలు. ఇకనైనా మారి మేలుకొని ప్రజలకి మంచి జరుగుతూ ఉంటే చూసి హర్షించండి. అంతేగాని విషం చిమ్మాలనుకుంటే ప్రజలే మిమ్మల్ని రేపు సున్నా గుండు సున్నాలో కూర్చోబెడతారు అని నేను తెలియజేసుకుంటున్నాను.
Thank you so much.
Thank you.